హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అయిపోయినాయి పనులన్నీ? రండి క్యాబేజ్ గడ్డలు చూపిస్తా. నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట. క్యాబేజ్ గడ్డలు కూడా మన ఇంటి దగ్గర పండించుకోవచ్చు అని అని మాత్రం ఫస్ట్ టైం. మేము ఎప్పుడు పండించలేదు, తెలియదు కూడా, చూడలేదు అసలు. కొనుక్కొని తినటమే కానీ వాళ్ళు అంటే ఎక్కడైనా పండించే తీసుకొచ్చినట్టే కదా, మనం తోటలోకి వెళ్ళి చూడడం అయితే ఫస్ట్ టైం అండి. అబ్బా ఇలా కూడా పండించుకోవచ్చా అనిపించింది. విత్తనాలు పెట్టుకుంటే పండుతాయంటండి, మనం కుండీలలో కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టైం అయితే అదే ఫాలో అవుదామని చూస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయి, చిన్న చిన్న పువ్వులు అనమాట. బోల్డ్ గడ్డలు ఉన్నాయి కానీ ఇంకా టైం పడుతుంది అంటే చాలా టైం పడుతుంది అంట. కొన్ని కొన్ని అయితే దగ్గర వరకు వచ్చాయి కానీ కానీ అవి కూడా ఇంకా టైం పడుతుంది. ఇక్కడ చూడండి, ఆ ఉన్న కాస్త ప్లేస్లోనే చక్కగా ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు పెట్టాను. అప్పుడేమో ఒకసారి నాటిన మొక్కలు అప్పుడప్పుడే నాటుతున్నది పెట్టాను, ఒకసారేమో ఇట్లనే గడ్డి గడ్డిగా ఉన్నది పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి, గోరుచిక్కుడు, బెండకాయలు, టమాటా మొక్కలు, చామంతి మొక్కలు, చిక్కుడుకాయ, కంది అన్నీ ఉంటాయండి. ఇది అదని కాదు, వాళ్ళకి ఇంట్లో సరిపడాన్ని పండించుకోవచ్చు చక్కగా. చాలా బాగుంటుంది, ఫ్రెష్ కూరగాయలు కదండి. అలా వెళ్ళి అలా రెండు రెండు బెండకాయలు, రెండు టమాటాలు వేసుకుని కర్రీ చేసుకోవచ్చు. లేదంటే రెండు గోరుచిక్కుడు, రెండు అయ్యేసి టమాటాలు వేసుకుని చేసుకోవచ్చు. లేదంటే ఒక వంకాయ, ఏదో ఒకటండి మన చేలో మనం పండించుకునే కాబట్టి చక్కగా ఏదో ఒకటి. చూడండి, మునగాకు ఉంది, కరివేపాకు ఉంది, గోంగూర ఉంది. ఇది అదని కాదండి, ఒక ముగ్గురు తినేన్ని అయితే మాత్రం రోజుకు ఉంటాయని నాకు నమ్మకం, గట్టి నమ్మకం ఉంటుందండి. ఎందుకంటే మనం నీళ్ళు పోసుకుంటూ చక్కగా గడ్డి తీసుకుంటూ చూడండి వంకాయ మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే అన్ని పూత పిందె, తర్వాత ఇంకా పది రోజులు అయితే అన్నీ కాపుకి వచ్చేస్తాయి అనమాట. టమాటాలు మాత్రం చెట్టు నిండుగా ఉన్నాయి. నే అందరేమో టమాటాలు, పచ్చిమిర్చి అలాంటి ఏదన్నా చిన్న చిన్నవన్నీ కోసుకుంటుంటే నేనేమో ఒక అడుగేసి రెండు రౌండ్లు తిరుగుతున్నా. ఏంటంటే పాములు ఉంటాయేమోనండి, పక్కనే వరి పొలం ఉంది, అందులో పాములు తిరుగుతుంటాయంట అనమాట. ఇంతమంది ఉంటే నీకు పాములు ఎక్కడ వస్తాయని వాళ్ళు మా చెల్లెలు వాళ్ళు తిడుతున్నారు. అయినా సరే మన భయం మంది కదా, కొంచెం గడ్డి ఎక్కువ ఉన్న కాడల్లా ఒక అడుగేయడం, అలా తిరగడం. అందుకే గబగబా వచ్చేసి ఆ క్యాబేజ్ గడ్డలో కూర్చున్నా కానీ దాంట్లో ఎక్కడ చిన్న పిల్లలు ఉంటే బయటకు వస్తే మళ్ళీ లెగడం అనమాట. ఏంటో అదొక పిచ్చి భయమా ఏమనుకుంటారో కానీ తెలియదు కానీ ఏందో భయంగా భయంగా ఆ దాంట్లో పుదీనా చూడండి, పుదీనా పీకుతున్నా కానీ కిందనే చూస్తున్నా, అంటే పైకి అటు ఇటు కొంచెం పీకడం భయం వేసి పక్కకు రావటం అనమాట. పా అంటే పాములు ఉంటాయని తెలిసినాక మళ్ళీ ఎందుకండి బాబు అని అన్నట్టుగాని భయం వేస్తుంది. అలా ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్ పుదీనా చూడండి చక్కగా ఎంత బాగుంది, మంచి వాసన వస్తుంది కరివేపాకు అయితే. ఎండ పొద్దునండి అందరూ కష్టపడి ఒకరు పుదీనా, ఒకరు మా మరదలు మునగాకు, పాపం ఫ్రెష్ మునగాకు లేతది కోసుకొని సంకలో పెట్టుకొని నేను కెమెరా పట్టుకొని ముందుకెళ్తే పక్కకి వెళ్ళిపోతుంది. వద్దు పిన్ని తీయకండి పాపం. ఎట్లకేళ్ళకి మొత్తానికైతే ఆవిడ బంధించాం మా కెమెరాలో, తీసేసామన్నమాట. పక్కకి పక్కకి వెళ్ళిపోతుంది పాపం. అలా ఇలా తిరిగేసి వరి చూడండి ఎంత చక్కగా ఎంత బాగా పండిందో. ఏదో మాటలు చెప్పేసి తీస్తున్నాము, అందరూ వచ్చారు నువ్వు ఎందుకు రావు అని చెప్పేసి తీస్తున్న కొద్దీ ఆ పిల్ల పక్కకి వెళ్ళిపోతుంది. మొత్తానికి మునగాకు అడ్డ పెట్టుకుంది, నువ్వు ఎలా వెళ్తావు చూస్తా అని చెప్పేసి మా చెల్లెటి చాటుకు వెళ్ళిపోయింది. మళ్ళీ అయినా సరే ఆపేసి తీసేసాను అనమాట.
ఎందుకు అంటే వద్దు పిన్ని నేను బాగాలేను అంటే, ఏమవుతుందిలేమ్మా అని చెప్పేసి తీసామన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి మా తోటికోడలు మొత్తం దొరికినే దొరికినట్టు కోసేస్తుంది అనమాట. అదే టమాటాలు గోరుచిక్కుడు అవి ఏంటో ఉంటే కోస్తుందిలేండి. కొన్నే ఉన్నాయి అక్కడక్కడ, అంటే ఇప్పుడిప్పుడే కాపు వస్తుంది కదా, కొన్ని కొన్ని తెచ్చుకుందనమాట. దొంగతనం చేస్తుందని చెప్పేసి ఏదో కామెడీగా అనుకుంటే నవ్వుకుంటే అందరం సరదా సరదాగా అలా గడిచిపోయిందండి ఆ రోజుకైతే. అక్కడి నుంచి ఇంకా బయటకు వస్తున్నాం, టైం అవుతుంది ఊరు వెళ్ళాలని చెప్పేసి. ఇగో ఇక్కడ దానిమ్మకాయలు చెట్టు నిండుగా ఉన్నాయి, కానీ ఎంత చిన్నది కోసినా ఎర్రగా ఉన్నాయండి. దాని పక్కగా చామంతి మొక్కలు చక్కగా భలే ఉందబ్బా, చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చిన్న.